వందనాలండి. ఈరోజు September ఇరవై ఏడు సమరయ స్త్రీ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. యోహాను నాలుగు ఏడు నుంచి తొమ్మిది వరకు. సమరయ స్త్రీ ఒకతే నీళ్లు చేదుకొనుటకు అక్కడికి రాగా యేసు నాకు దాహం దాహమునకిమ్మని ఆమెను అడిగాను. ఆయన శిష్యులు ఆహారం కొను కొనుటకు ఊరిలోకి వెళ్ళి ఉండిరి. ఆ సమరయ స్త్రీ, యూదుడవైన నువ్వు సమరయ స్త్రీనైన నన్ను దాహమునకిమ్మని ఎలాగ అడుగుచున్నావని ఆయనతో చెప్పెను. ఏలయనగా యూదులు సమరయులతో సాంగత్యం చెయ్యరు. ఈ స్త్రీ సమరయకు చెందినది. ఈ సమరయులను సంకరజాతి అనే ఉద్దేశంతో అందరూ ద్వేషించేవారు. ఆమె పాపంలో జీవిస్తూ ఉంది. ఆమె ఒక బహిరంగ ప్రదేశంలో ఉంది. ఈ కారణాల వల్ల ఇటువంటి పరిస్థితిలోనున్న ఏ స్త్రీతోనైనా మర్యాద గల యూదా పురుషుడు మా పురుషుడు మాట్లాడ్డు. అయితే యేసు ప్రభు మాట్లాడాడు. సువార్త అందరికీ చెందినది. వారు ఎటువంటి వారైనా, ఏ జాతికి చెందిన వారైనా, సమాజంలో వారు ఏ స్థాయిలో ఉన్నా కూడా, లేక ఇంతకుముందు వారు ఎటువంటి పాపులైనా అందరికీ సువార్త చేరాలి. అది దేవుని ఉద్దేశం. ఏ సమయంలోనైనా ఏ స్థలంలోనైనా సువార్త ప్రకటించుటకు మనమందరం కూడా సిద్ధంగా ఉండాలి. యేసు ప్రభు ఆటంకాలన్నీ ఛేదించుకొని సమరయ స్త్రీ యొద్దకు వెళ్ళాడు. ఆయనను వెంబడించే మనం కూడా ఇదే ఇలాగే చేయాలి. యోహాను ఒక్కడే ఈ కథను గ్రంథస్థం చేశాడు. సమరయ స్త్రీ యేసయ్యను గురించి నెమ్మది నెమ్మదిగా ఎలా తెలుసుకుందో యోహాను రాశాడు. మొదటిగా ఆయన యూదుడని గుర్తించింది. ఆ తర్వాత ఆయన క్రీస్తు కాడా అనింది ఇరవై తొమ్మిదో వచనంలో. ఆ దశకు చేరింది. మీరందరూ కూడా దయచేసి యోహాను నాలుగు నాలుగు నుంచి నలభై వరకు నలభై రెండు వరకు చదవండి. ఈ సంగతి బాగా అర్థమవుతుంది. ఆమె ఆ ఊరి వారిని కూడా యేసయ్య యొద్దకు నడిపించి ఆయన నిజంగా లోకరక్షకుడు అని తెలుసుకుని నమ్ముచున్నాము అని వాళ్ళతో వాళ్ళు అనేటట్టుగా చేసింది. నలభై రెండో వచనంలో చూస్తాం అది. సమరయ స్త్రీ బావి యొద్దకు వచ్చి అలసిపోయి దప్పికతో ఆకలితో ఉన్న ప్రభువుని చూసింది. ఈ వివరణ ద్వారా ఆయన మానవత్వం తెలుస్తూ ఉంది. ఆయన ఆ స్త్రీని నీటి కొరకు అడిగినప్పుడు ఆయన యూదుడని గుర్తించిన ఆమె ఆచారాలను ఎందుకు ఛేదిస్తున్నావు అని అడిగింది. వారిద్దరి నడుమ జరిగే సంభాషణలో ఆమె ఎంతవరకు అర్థం చేసుకుందో మనకు తెలియదు, కానీ ఆయన జీవజలం గురించి చెప్పిన మాటలు ఆమెకు బాగా ఆకర్షించినాయి. తనకు ఆ నీరు కావాలని అడిగింది. అయితే ఆ జీవజలం పొందుకోవాలంటే తన పాపాలను ఒప్పుకోవాలని ప్రభు చెప్పాడు. యేసు ప్రభు ఆమెను తన భర్తను తీసుకొని రమ్మన్నప్పుడు జవాబు చెప్పడానికి తప్పించుకోవాలని చూసుకుంది చూసింది. కానీ తర్వాత సత్యం చెప్పింది. మన పాత పాప జీవితాన్ని వదిలేసి నూతనంగా కావించబడకపోతే మనం రక్షణ పొందుకోలేం. మొదట్లో ఆమె ఆయనను అయ్యా అని పిలిచింది. అయితే తర్వాత ఆయన ప్రవక్త అని గ్రహించింది. ప్రభు ఆమె పాత జీవితం గురించి, ప్రస్తుత పరిస్థితుల గురించి చెప్పినట్లు చెప్పినప్పుడు ఆయన ఆయన చెప్పినట్లుగా ఆయనే క్రీస్తు అనబడిన మెస్సయ్య అని గుర్తించింది. ఆయన చెప్పిన మాటలు నెమ్మదిగా ఆమె అర్థం చేసుకోగలిగింది కాబట్టి తన గ్రామ ప్రజలందరినీ ఆయన యొద్దకు నడిపించింది. ఆమెను మొదటి సువార్థికురాలుగా మనం గుర్తించవచ్చు.
ఈ సమరయ స్త్రీ వలె మనం కూడా ఆయన గురించి ముందు తెలుసుకొని, నెమ్మదిగా అన్నీ అర్థం చేసుకొని, మన పాపాలు ఒప్పుకొని, మారు మనసు పొందిన తర్వాత మనం కూడా సువార్త అందరికీ ప్రకటించాలి. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయనా, ఈ సమరయ స్త్రీ ద్వారా మేము నేర్చుకున్న పాఠం మా జీవితంలో అన్వయించుకోవడానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.